ఓట్ల లెక్కింపు ముందే వైసీపీ చేతులెత్తేసింది, ఓటమిని ఒప్పుకుంది. ఆడలేక మధ్యలో ఓడన్నట్టుగా ఉంది వైసీపీ యొక్క తంతు. వాళ్ళ మంత్రులు, సలహాదారులు ఏంటేంటో మాట్లాడుతూ ఉన్నారు. అంటే వీళ్ళకి ఫ్రస్ట్రేషన్లో ఉన్నారా, లేదంటే మెంటల్ బ్యాలెన్స్ తప్పారా అర్థం కాని పరిస్థితుల్లో వైసీపీ వాళ్ళ మాటలు ఉన్నాయి. మొన్నటి దాకా 5 సంవత్సరాలు అడ్డగోలుగా ఈ రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి, సలహాదారులు, నాయకులు ఈరోజు అధికారం పోతుంది అని తెలియంగానే ఈ రోజున భయం పట్టుకుంది వాళ్ళకి. రేపు ఎన్ని రకాలుగా వీళ్ళు చేసినటువంటి ఆకృత్యాలు, దోపిడీలు, అవినీతి బయటపడుద్ది అనేది ఇవాళ స్పష్టంగా వాళ్ళకి అర్థమవుతాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మొన్నటిదాకా అన్నాడు, why not 175 by 175 అన్నాడు. ఈరోజు why not Pulivendula అనే పరిస్థితికి వైసీపీ వచ్చింది. అంటే 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల జీవితాలతో ఆడుకున్నటువంటి అధికార పార్టీ వైసీపీ. ఇంత ఘోర వైఫల్యం చెందినటువంటి ప్రభుత్వాలు గత 70 సంవత్సరాల రాజకీయ చరిత్రలో, స్వతంత్ర రాజకీయ చరిత్రలో ఏ రోజు కూడా ఎప్పుడు చూడలేం మనం. ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, ఎన్నో ప్రభుత్వాలు పరిపాలన చేసినాయి. ఇంత ఘోరంగా అడ్డగోలుగా ఈరోజు కూడా, రేపు కౌంటింగు జూన్ 4వ తారీఖు, జూన్ 4వ తారీఖును కూడా దోపిడీకి ముందే ప్లాన్ చేసుకున్నారు. అంటే కమిషన్లకి దాదాపు గత నెల నుంచి 30,000 కోట్లు పైచిలకు అప్పులు తెచ్చారు. 13 లక్షల కోట్లు అప్పులు అయిపోయింది రాష్ట్రం. ఎక్కడికి పోయినాయి డబ్బులన్నీ? జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు, 2,55,000 కోట్లు నేను సంక్షేమ పథకాలకు వినియోగించానని. మరి మిగతా 11 లక్షల కోట్లు ఏమైపోయినాయి? ప్రజలు కట్టిన ట్యాక్సులు ఏమైపోయినాయి? ప్రజల మీద వేసినటువంటి చెత్త పన్ను, ఇంటి పన్నులు, నీటి పన్నులు, కరెంట్ ఛార్జీలు, అలాగే రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఏమైపోయినాయి? అన్నీ ఎవడి జోబుల్లోకి వెళ్ళిపోయినాయి. ఇవాళ అవన్నిట్లకే ప్రజలు తీర్పిచ్చారు. మే 13 జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల రోజున, ఆ రోజునే వైసీపీకి రాష్ట్ర వ్యాప్తంగా సరైనటువంటి జవాబు ప్రజలు చెప్పారు. ఇవాళ అది అర్థమైపోయి ఐప్యాక్ ఇచ్చిన సర్వేలు కానీ, అలాగే ఐప్యాక్ ఇచ్చినటువంటి పోస్ట్ పోల్ సర్వే కానీ అన్నిటిలో ఘోరంగా వైసీపీ ఓటమి పాలవుతుందనే భయం పట్టుకున్నటువంటి వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఏదేదో మాట్లాడతాం. తెలుగుదేశం పార్టీ కూటమి కట్టింది. కూటమి ఇవాళ 2014లో అనేక సార్లు తెలుగుదేశం 42 సంవత్సరాల చరిత్రలో అనేక సార్లు అనేక పార్టీలతో జతకట్టాం. ప్రజల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం అనేక సార్లు అనేక పొత్తులు పెట్టుకున్నాం. అది ఎన్నికల్లో జరిగాయి. అంటే మంచి వాళ్లతో పొత్తులు అనేది ఏ రాజకీయ పార్టీ అయినా ముందు వస్తుంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం. దానికి ఒకటే సమాధానం, బందిపోటుని ఊర్లో పడితే పట్టుకోవడానికి ఒక్కళ్ళే రాదు, ఊరంతా ఏకమవుతారు. గుర్తుపెట్టుకో జగన్ రెడ్డి, గుర్తుపెట్టుకో వైసీపీ. ఈరోజు ఒక దొంగ లాంటి వైసీపీని, ఈ రాష్ట్రాన్ని దోచేసినటువంటి వైసీపీని ఈ రాష్ట్ర పొలిమేర్లు దాటిచ్చి తరమడానికి అందరూ కూడా మరి ప్రజలతో పాటు అందరూ కూడా ఏకమవటం జరిగింది. ఈ 5 ఏళ్ల వైసీపీ పరిపాలనలో ఈ రాష్ట్రం 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. అప్పుల కుప్పగా మారింది. ఒక రోడ్డు లేదు, ఒక ప్రాజెక్ట్ లేదు, ఒక బిల్డింగ్ లేదు, ఎక్కడా కూడా ఒక్క అభివృద్ధి పనులు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చెప్పుకునేంత అభివృద్ధి పని ఇది చేశాడు, ఇది పూర్తి చేశాడని చెప్పుకోగలిగినటువంటి పని ఎక్కడా లేదంటే ఇంతకన్నా దురదృష్టకరమైనటువంటి సంఘటన ఏ ప్రభుత్వానికి గతంలో రాల. ఈరోజు అన్ని రకాలుగా యువత జీవితాలతో ఆడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎన్నికల ముందేమో జాబ్ క్యాలెండర్ అన్నాడు, ప్రభుత్వ ఉద్యోగాలన్నీ ఇస్తానన్నాడు, ప్రైవేట్ సెక్టార్లో ఇన్వెస్ట్మెంట్ తీసుకొస్తాను, యువతకి బంగారు భవిష్యత్తు కల్పిస్తానన్నాడు. ఉన్నటువంటి కంపెనీలనే ఈరోజు రాష్ట్రంలోంచి తరిమేసినటువంటి జగన్మోహన్ రెడ్డి అవినీతి వల్ల ఈరోజు రాష్ట్రంలో ఇన్వెస్టర్స్ ఒక్క రూపాయి లేకుండా ఉన్నటువంటి పెట్టుబడిదారులే ఎక్స్పాన్షన్లో ఇతర రాష్ట్రాల్లో చేసుకునే పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి అవినీతి ప్రభుత్వం కాదా అని అడుగుతాం. ఈరోజు ప్రజలు భయపడిపోయారు 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలన, జగన్మోహన్ రెడ్డి యొక్క కబ్జాలు.
జగన్మోహన్ రెడ్డి యొక్క దందాలు, ఇసుక మాఫియాలు, ల్యాండ్ మాఫియాలు, మైనింగ్ మాఫియాలు, లిక్కర్ మాఫియాలు, ఎప్పుడెప్పుడు ఈ ప్రభుత్వం పోతుందా, ఎప్పుడెప్పుడు chandrababu గారి ఆధ్వర్యంలో ప్రజాప్రభుత్వం వస్తుందా అని ప్రజలు ఎదురు చూశారు. ఎన్నికల కోసం గతంలో రాజకీయ పార్టీలు ఎదురు చూసాయి, కానీ ఎన్నికల కోసం ప్రజలు ఎదురు చూస్తాం అనేది 2024లో మాత్రమే జరిగింది. 2024 ఎన్నికలు ఎప్పుడొస్తాయని ప్రజలు ఆతృతతో ఎదురుచూసి ఎక్కడెక్కడి నుంచో ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి, ఇతర ఊర్ల నుంచి వచ్చి తమ ఓటు హక్కు ఉపయోగించుకున్నారంటే ఆంధ్రప్రదేశ్లో 83% పైన ఓట్లు పోలేని అంటే ఇది ఆల్ టైమ్ రికార్డ్. ఇది అంటే జగన్మోహన్ రెడ్డి యొక్క అవినీతికి, జగన్మోహన్ రెడ్డి యొక్క అసమర్థ పరిపాలనకి ప్రజల్ని ఎంత భయపెట్టారో అర్థమవుతాం. ఈరోజు తమ రాష్ట్రాన్ని కాపాడుకోవటానికి సమర్థవంతమైన నాయకత్వం, మళ్ళా chandrababu గారు రావాలి. 2014, 2019 ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఆయన ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని అగ్రగామిగా భారతదేశంలో నిలిపినటువంటి పరిస్థితులు, is of doing బిజినెస్లో కానీ, ఇన్వెస్ట్మెంట్లో కానీ, ప్రాజెక్ట్స్లో కానీ, సంక్షేమంలో కానీ ఇవన్నీ కూడా ప్రజలు ఒకసారి గుర్తెచ్చుకొని మళ్ళా chandrababu గారి పరిపాలన రావాలని మే 13వ తారీఖు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఓటేశారు. 1,00,000 రూపాయలు ఫ్లైట్ టికెట్ పెట్టుకొని కూడా వచ్చి విదేశాల నుంచి ఓటేశారంటే ఈ రాష్ట్రం మేలు కోరుకుంటూ chandrababu గారు అయితేనే సరైనటువంటి పరిపాలన ఉంటుందనేసినటువంటి voting positive voting, pro TDP voting. ఇవాళ జగన్మోహన్ రెడ్డిని అన్ని సర్వేలు తిరస్కరించిన, ఎక్కడో డబ్బులు ఇచ్చి, ఎక్కడో మళ్ళీ ఏదో ఒక డిస్టర్బెన్సు, ఏదో ఒక తప్పుడు సర్వేలు పెట్టి, ఎవరో ఒకళ్ళని డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి ఆ సర్వేలతో మళ్ళా ఇంకా కింద పడ్డా నేను గెలిచానని చెప్పుకుంటున్నాడనంటే ఎంత దురదృష్టకరమైనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈ పరిస్థితులన్నింటికి జూన్ 4వ తారీఖు సమాధానం రాబోతా ఉంది. రేపే 24 గంటలు ఉంది. ఇంకా 24 గంటల్లో ఈ రాష్ట్రానికి పట్టినటువంటి శని అంతమవబోతా ఉంది. జగన్ రెడ్డి యొక్క అవినీతి దుర్మార్గ పరిపాలనకి శాశ్వతంగా భవిష్యత్తులో కూడా ఇలాంటి మళ్ళీ ఇంకొక అవకాశం అనేది ఇవ్వకుండా ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. ఒక్క ఛాన్స్ అని నమ్మి ఇస్తే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలనని రాబోయే 100 సంవత్సరాల వరకు ప్రజలు గుర్తుపెట్టుకునే పరిస్థితి ఉంది. భయపడిపోయారు ప్రజలు.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మర్డర్లు, ఇసుక మాఫియాలు, లిక్కర్ మాఫియాలు, ల్యాండ్ మాఫియాలు, మైనింగ్ మాఫియాలు, ఏంటిది? కుబేర్లు అయిపోయారు వైసీపీ నాయకులు. అంతులేని సంపద, ప్రజల సంపద దోచుకున్నారు. పేదల పేరు మీద పట్టాలు పెడుతూ వేల ఎకరాలు ఫ్రీ హోల్డింగ్ ఇచ్చుకుని వీళ్ళ బినామీల పేరుతో మార్చుకున్నారు. దాంట్లో అతిపెద్ద అధికారులు, చీఫ్ సెక్రటరీ లాంటి అధికారులు కూడా భాగస్వాములు అయ్యారంటే ఏంటి, ఎక్కడికి పోతా ఉంది పాలన? కంచే చేనును మేస్తే అన్నట్టుగా ఇవాళ రాష్ట్రంలో పరిస్థితి తయారైంది. దీనికి ఫుల్ స్టాప్ రేపు వెలబడిపోయే ఫలితాలతో ఈ రాష్ట్రానికి మోక్షం లభిస్తూ ఉంది. అంతేకాదు, జగన్ పరిపాలనలో ఎమ్మెల్యేల దోపిడీ, మంత్రుల దోపిడీ, నాయకుల దోపిడీ, ముఖ్యమంత్రి దోపిడీ, సలహాదారుల దోపిడీ, ఎక్కడైనా అంతు లేకుండా రాష్ట్రం నలుమూలలా దోచుకున్నటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. ఈరోజు సజ్జలు మాట్లాడుతూ ఉన్నాడు. ఓటమి తెలుసుకున్నటువంటి వైసీపీ తాడేపల్లి కార్యకర్తలను రెచ్చగొడతా ఉన్నాడు. మీరు వెళ్ళి తిరగబడండి, కౌంటింగ్ సెంటర్లో గొడవలు చేయండి, ఏమన్నా చేయండి. ఎందుకంటే వీళ్ళు ఎమ్మెల్యేకి అలాగే చెప్పారు మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అందుకనే ఈవీఎంలు పాల్గొట్టాడు. ఇవాళ కార్యకర్తల్ని నాయకులను రెచ్చగొడతా ఉన్నారు. ఓటమి భయంతోనే సజ్జల రామకృష్ణారెడ్డి కార్యకర్తలను రెచ్చగొడుతున్నాడు. రెచ్చిపోతే జైలుకెళ్తారు వైసీపీ నాయకులారా. మీ జీవితాలతో ఇన్నాళ్ళు ఆడుకున్నాడు సజ్జల లాంటి సలహాదారులు కానీ, వైసీపీ మంత్రులు కానీ, తాడేపల్లి కానీ వాళ్ళు కుబేర్లు అయిపోయారు. ఇంకా మీతో ఆడుకోవటం కోసం మిమ్మల్ని రెచ్చగొడతా ఉన్నారు. రేపు ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికల కౌంటింగు జరిగే పరిస్థితిని డిస్టర్బ్ చేయాలని సజ్జల రామకృష్ణారెడ్డి వైసీపీ కుట్ర పన్నుతోంది. దీన్ని అధికారులు ఇప్పుడే మేల్కొనాలి. సజ్జల మీద కేసు పెడితే కాదు, ఇలాంటి వ్యక్తుల్ని ముందస్తుగా అరెస్ట్ చేయాల్సిన బాధ్యత కూడా అధికారుల మీద, ఎన్నికల సంఘం మీద ఉంది. అధికారంలోకి వస్తామని రెచ్చగొడుతూ గొడవలు చేయమని ఒక అధికార పార్టీ మాట్లాడుతూ ఉందంటే ఏ విధంగా ఇవాళ ఓటమి భయం వైసీపీకి పట్టుకుందో, జూన్ 4వ తారీఖు కౌంటింగ్ ఫేవర్ ఏ విధంగా వైసీపీని వెంటాడుతూ ఉందో అర్థమవుతూ ఉంది. ఈరోజు 13 లక్షల కోట్ల అప్పులు పాలు చేసి ఉద్యోగుల డిఏలు, బకాయిలు, fee reimbursement, Aarogyasri, PF, medical reimbursement, gratuity బాకీలు, కాంట్రాక్టుల బకాయిలు మొత్తం అందరికీ సుప్తాగా దోచేసుకొని వీళ్ళు వ్యక్తిగతంగా అందరికీ కూడా అప్పుల పాలు చేశారు. ఇవాళ 13 లక్షల జగన్మోహన్ రెడ్డి అవినీతి అసమర్థ పరిపాలన వల్ల ఈ రాష్ట్రం దివాలా తీసే పరిస్థితి వచ్చిందంటే దాని మీద వైసీపీ మాట్లాడాలి. ఎక్కడికి పోయినాయి ఈ అప్పులని? ఎవరి జోబుల్లోకి వెళ్ళిపోయినాయి? మీ అవినీతి వల్ల, మీ అసమర్థత వల్ల ఈ అప్పులు అమాంతం ఇంత అప్పులు పెరగటం అనేది ఏ రాష్ట్రంలోనైనా ఉందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో కానీ అంతకుముందు కానీ ఎప్పుడైనా ఉందా? పక్క రాష్ట్రాల్లో ఉందా? అంతులేని దోపిడీ జరగబట్టి ప్రజలేమో అప్పులు పాలైపోయారు, వైసీపీ నాయకులేమో అంతులేని సంపద కూడబెట్టుకున్నారు, రాష్ట్రం 13 లక్షల కోట్ల అప్పుల పాలైపోయి వెళ్ళిపోతాం. అందుకనే ప్రజలు సుస్థిరమైన పరిపాలనకు ఓటేశారు, సుస్థిరమైన నాయకత్వం chandrababu గారికి ఓటేశారు 13వ తారీఖు. రేపు ఫలితాల్లో 53% పైన ఓట్లతో కూటమి అఖండ మెజార్టీతో గెలవబోతా ఉంది. అఖండమైన మెజార్టీ, ఎప్పుడు ఏ రాజకీయ పార్టీకి రానటువంటి ఓటింగ్ శాతం రేపు కౌంటింగ్లో నమోదు కాబడతా ఉంది. అద్భుతమైన మెజార్టీతో why not 175 అనేటువంటి వైసీపీ ఇవాళ 10-20 సీట్లకి ఎత్తుక్కునే పరిస్థితి వచ్చిందంటే దుర్భరమైన పరిస్థితి. ఇవాళ ఏ విధంగా రాష్ట్రంలో పరిస్థితులు ఉన్నాయి, రేపు ఏ విధంగా ఫలితాలు వెళ్ళబడిపోతున్నాయి. Pro TDP vote, Chandrababu Naidu గారి మీద పాజిటివ్ ఓటు ఏ విధంగా పనిచేసిందో రేపు తేలబోతా ఉంది. ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, వైసీపీ శ్రేణులకి సజ్జల మాటలేనో ఇంకొకళ్ళ మాటలేనో మీ జీవితాలను నాశనం చేసుకోవద్దు. ఎన్నికల సంఘం ప్రతి సంఘటనని, ప్రతి కేంద్రాన్ని వాచ్ చేస్తూ ఉంది. ఏ నియమ నిబంధనలు ఎన్నికల సంఘం పెట్టిందో ఆ నియమ నిబంధనల ప్రకారమే కౌంటింగ్ జరుగుతుంది. ఆ కౌంటింగ్ ప్రక్రియలో కానీ ఫలితాలు వచ్చినా కానీ, ఫలితాలు వస్తున్నప్పుడు కానీ రాష్ట్రంలో అల్లర్లు సృష్టించాలని చూస్తే మీరు శాశ్వతంగా జైలుకి వెళ్ళే ప్రమాదం ఉందని హెచ్చరిస్తాం.